భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం రైతుల రుణాలు మాఫీ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తీసుకున్నారు. కడుపులో పుట్టినటువంటి బిడ్డలే, పేగు తెంచుకొని పుట్టినటువంటి బిడ్డలే ఆ తల్లిదండ్రులు చేసినటువంటి పదో పరకు అప్పును తీర్చడానికి ఇవాళ వెనక ముందాడుతున్నటువంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది రైతులకు కడుపున పుట్టకున్నా 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి పెద్ద కొడుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రులంతా కలిసి ఈ కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నటువంటి ఆ తల్లి సోనియా గాంధీ కుటుంబం త్యాగం వల్లనే ఇలా ఈ దేశంలో అన్నదాతలు అంతో ఇంతో వ్యవసాయం చేసుకొని బ్రతకగలుగుతా ఉన్నారు. గతంలో కేసీఆర్ ఇచ్చే పెట్రోల్ బంకులకు, ఔటర్ రింగ్ రోడ్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు వీటికి రైతు బంధులు ఇచ్చుకుంటూ పోయిండు. 18,000 కోట్ల రూపాయలు ఖాళీ పడవడ్డ భూములకే ఇచ్చుకుంటూ వచ్చిండు కేసీఆర్. రైతులకు ఇచ్చింది లేదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని సరి చేస్తూ 18 కాకపోతే 36,000 కోట్లైనా సరే గాని కరెక్ట్ గా రైతులకే చెందాలి, అసలైన లబ్ధిదారులకే చెందాలన్న ఉద్దేశంతో ఆ కమిటీని వేసి ఇవాళ రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. పేదోడికి భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆ భూములను కబ్జా పెట్టిన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. 1960లో కట్టిన నాగార్జున సాగర్ పోయి చూద్దాం. కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ఏమైందన్న మొన్న కట్టింది. కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అట్లే ఉంటది. కేసీఆర్ మొదలు పెట్టిన ఏ పనైనా అంతే. ఆఖరికి అలా సింగరేణిలో కూడా బ్లాకులు వేలమేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్ ఆయన పార్టీ పార్లమెంట్ లో నరేంద్ర మోడీకి మద్దతు చేస్తూ చేయలేబట్టి నువ్వు అమ్ముక బుక్కయ్యా మేము మద్దతు చేస్తామని చెప్తే కేసీఆర్ అనుయాయులకు, కేసీఆర్ బినామీలకు తాడిచెర్ల లాంటి మైన్లు పోయినాయి, 30 ఏళ్ల పాటు లీజుకు పోయినాయి. సింగరేణిని కేసీఆర్ కుటుంబానికి అప్పచెప్తే కుక్కకు పెత్తనం ఇస్తే కుండలు పగలగొట్టినట్టుగా మొత్తం సింగరేణిని సర్వనాశనం చేసిర్రు. ఎన్నికల్లో మొన్నటిదాకా ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రచారం చేసుకునే కోటి ఎకరాలకు మాగాణం చేసినామని, కోటి ఎకరాలకు నీళ్లు పారబెట్టమని చెప్పారు. కోటి ఎకరాలకు నీళ్లు పారబెడితే కరెంటుతో ఏం పని మరి? ఇలా కరెంటు విద్యుత్ సంస్థలను 80,000 కోట్ల నష్టాల్లో తీసుకుపోయిన గనులు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా? సూర్యాపేటకు ఎమ్మెల్యేగా దామన్న తప్ప నేను ఇంకెవరిని ఊహించుకునే పరిస్థితిలో లేను. ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ఎమ్మెల్యే. ఇలా తీన్మార్ మల్లన్న అఫీషియల్ గా అక్కేనేమో అన్నా, నీ ఆత్మ నా ఆత్మ వేరు కాదు. ఇలా ఇక్కడ నువ్వు కూర్చున్నా నేను కూర్చున్నా ఇది మీకోసమే.
జగదీశ్వర్ రెడ్డి గారు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత మాయ మాటలు చెప్పినా రేపు కేసీఆర్ తోక పట్టుకొని జైలు పోవాల్సిందే తప్ప ఈ సూర్యాపేటను ఆదుకునేటువంటి శాంతి అయితే కాదు. కరెంటు కుంభకోణంలో భద్రాద్రి పవర్ ప్లాంట్ లో ఇండియా బుల్ తో చేసినటువంటి అక్రమ ఒప్పందాలలో నీవు జైలుకు పోక తప్పదు. నీవు జైలు బాట పట్టాల్సిందే. కాంగ్రెస్ పార్టీ జనం బాటలోకి వస్తా ఉంది, అక్రమాలు వెలికి తీయబోతా ఉంది. నాకు అవకాశం కల్పించినటువంటి నా సోదరుడు అన్న, నా తండ్రి సమానుడైనటువంటి రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.